కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
హలో అండి, ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం తెల్లవారుజామున లేచి గడపను పూజించుకొని దీపం పెట్టుకొని గడపలో కూడా ముగ్గు వేసుకొని చక్కగా అలంకరించుకున్నాను. అలాగే పిండి దీపాల కోసం పిండిని కలుపుకుంటున్నాను. బియ్య పిండిలో పాలు, బెల్లం, గంధం, అరటిపండు, కొంచెం నెయ్యి వేసి కలుపుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే ఇవి అన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను. ఎప్పుడు కలుపుకున్నా నాకు దీపాలు అయితే చాలా చక్కగా విరిగిపోకుండా వస్తాయి. సో పిండిని అంతా కూడా మనం చక్కగా ముద్దలా కలుపుకొని తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక తర్వాత నేను వచ్చేసి పిండి దీపాల కోసం నేను రావి ఆకులో దీపాలు పెట్టాలనుకొని రావి ఆకులన్నింటినీ సిద్ధం చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసేసుకొని దీపాలన్నింటినీ చక్కగా తయారు చేసుకున్నాను. దీపాలు తయారు చేసుకునేటప్పుడు మా ఆయన నన్ను కాసేపు ఆట పట్టిస్తున్నారు.
రే నీకు పెరుగున్నమే రోయ్, దేవుడికి పెట్టింది నీ టిఫిన్ బాక్స్లో పెట్టేసా చూడు మమ్మీ. మరి ఆడ ఉంటే వేరే ఏమి ఇవ్వదు, నువ్వు వేరే ఏది చూసినా ఇవ్వదు, కావాలంటే టెంకాయ తినొచ్చు.
ఈ విధంగా మా ఆయన నన్ను ఆట పట్టిస్తున్నారండి. పూజ కోసం తయారు చేసుకుంటున్నాను, బాబు కోసం తయారు చేయట్లేదని అలా సరదాగా ఆట పట్టిస్తున్నాడు. ఆ తర్వాత నేను వరమహాలక్ష్మిని ఇలా చిన్న పూలదండతో అలంకరించుకున్నాను. నేను చూడండి ఎంతో చక్కగా కలకలాడుతుంది వినాయక స్వామి. వినాయకుడికి కూడా నేను దీపం పెట్టాను. అమ్మ వరలక్ష్మీదేవికి నేను శనగలు పెట్టుకున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా ఈరోజు శ్రావణ మాసం కాబట్టి ఆయన కూడా పూలు పెట్టి చాలా చక్కగా అలంకరించాను. చిన్న పటమే కానీ అలంకరించాను. వరమహాలక్ష్మీదేవికి పూలు పెట్టి అలాగే వినాయక స్వామి అండి, వినాయక స్వామికి కూడా దీపం పెట్టుకున్నాను. సరస్వతీదేవి ఆమెకి పిండి దీపం పెట్టాను. పూలను కూడా తెల్ల పూలు అంటే ఇష్టం అనేసి తెల్ల పువ్వు ఒకటి ఉంటే పెట్టాను. అలాగే కృష్ణుడు అండి, మాకు ఇంటి దైవం మా గోపాలకృష్ణుడు, ఆయనను కూడా నేను పిండి దీపం పెట్టుకున్నాను. ఇది శివ పరివారం. ఇందులో పార్వతీదేవి, శివుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారు అనేసి తీసుకున్నాను. సో అందరికీ కూడా ఇక్కడ కూడా నేను పిండి దీపం పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదంగా అయితే నేను ఇక్కడ వచ్చేసి చూడండి అటుకులు బెల్లం పెట్టాను. కృష్ణ స్వామికి చాలా ఇష్టము, ఎంతో ప్రీతికరమైనవి. కుచేలుడు తీసుకొచ్చి ఉంటారు కదా, అందుకనేసి ఇష్టం అని పెట్టాను. అలాగే సరస్వతీదేవి అమ్మగారికి కూడా పెట్టాను, పైన పూలు అలంకరించాను. అలాగే ఇక్కడ వినాయక స్వామి అండి, ఆయనకు గరికంటే చాలా ఇష్టం కదా. ఈ గరికను మేము మా ఇంట్లో పెంచుకునేటువంటి చెట్టు నుంచి తీసి స్వామికి పెట్టాను. స్వామికి కూడా చిన్న ఒక పిండి దీపం పెట్టి అలంకరించుకున్నాను. అలాగే అమ్మవారికి పూలు, చిన్న మాల, టైం లేదు బాబుని రెడీ చేయాలనేసి మాల వచ్చేసి చిన్నది కట్టుకున్నాను. దద్దోజనం చేశాను. అలాగే అమ్మవారికి కూడా 2 పిండి దీపాలు పెట్టాను. ప్రసాదంగా శనగలు, పాలు, అరటిపళ్ళు, మామిడి పండు, దానిమ్మ పండు స్వామివారికి నేను పెట్టుకున్నాను. సో అగరబత్తీల వాసన అయితే చాలా పరిమళంగా ఉంది. వెంకటేశ్వర స్వామి అండి మాకు చాలా ఇష్టమైన దైవం. ఆయనను కూడా తులసి దళంతో నేను అలంకరించాను. ఇది కూడా మా ఇంట్లో ఉన్నటువంటి చెట్టు నుంచి నేను తీసింది. ప్రసాదంగా ఆయనకు పాలు పెట్టాను, దీపం పెట్టాను. అలాగే పాలలో ప్రతి దాంట్లో కూడా ఆయన ప్రసాదంలో మనం తులసి దళం వేయాలి. అమ్మవారికి నా శక్తి మేరకు నేను ఈ విధంగా పూజ చేసుకున్నానండి. సో మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లు చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.